జగన్నాథుడి రథయాత్రలో పాల్గొనడం సంతోషంగా ఉందని cm revanth reddy తెలిపారు. ఇస్కాన్ సేవా కార్యక్రమానికి ప్రభుత్వ సహకారం ఉంటుందని తెలిపారు. అందరినీ సమదృష్టితో చూడాలనేది ప్రభుత్వ ఉద్దేశమన్నారు సీఎం. తమ ప్రభుత్వం మత సామరస్యాన్ని పాటిస్తుందని అన్నారు. హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో జగన్నాథుడి రథయాత్రను cm revanth reddy ప్రారంభించారు. అన్ని పండుగలను ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుందని ఆయన చెప్పుకొచ్చారు.
ఇస్కాన్ సంస్థ ఒక మంచి కార్యక్రమాన్ని, జగన్నాథుడి శోభాయాత్రను మన రాష్ట్రంలో, తెలంగాణలో, హైదరాబాద్ నగరంలో కార్యక్రమాన్ని తీసుకోవడాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వాగతిస్తున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం అందరిది. ఈ ప్రభుత్వం మత సామరస్యాన్ని కాపాడుతుంది. ఈ ప్రభుత్వం సర్వ మతాలకు స్వేచ్ఛ, వాళ్ళ భావజాలాన్ని ప్రజలకు వివరించుకోవడానికి అవకాశం, అదేవిధంగా భక్తులకు అవసరమైన వసతులు ఏర్పాట్లు చేయడం మా ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించడమే కాకుండా హరే కృష్ణకు సంబంధించి ఈరోజు ఈ శోభాయాత్రలో పాల్గొనడం నాకు కూడా ఒక మంచి అనుభూతి. ఎందుకంటే మా రాష్ట్ర ప్రజల యొక్క సుభిక్షం కోసం ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, సస్యశ్యామలంగా పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలి అని ఇస్కాన్ సంస్థ ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తుందో వారి ప్రార్థనలు మన తెలంగాణ రాష్ట్రానికి మేలు చేకూరుస్తాయని చెప్పి బలంగా నేను విశ్వసిస్తున్నా. ఇస్కాన్ సంస్థ ఒక మంచి కార్యక్రమాన్ని జగన్నాథ్.